Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. మనము Hair Fall సిరీస్ చేస్తున్నాం కదా, దాంట్లోనే కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ చాలా మంది కాజ్ తో సంబంధం లేకుండా వాడేసి ఎక్స్ప్లాయిట్ చేసింది ఒకటి ఏంటి అని అంటే మినాక్సిడిల్. చాలా మంది వాడేస్తారు, కొంతమంది డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా కూడా వాడేస్తారు, కొంతమంది డాక్టర్ని కన్సల్ట్ అయ్యి డాక్టర్ ప్రిస్క్రైబ్ చేశాక వాడతారు, that's a different story. But consult అవ్వకుండా మీ అంతటి మీరే చాలా మంది కూడా వాడేస్తూ ఉంటారు. దాంట్లో మినాక్సిడిల్ అనేది common thing, two percent and five percent వాడుతూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, హెయిర్ ప్రొడక్ట్స్ వల్ల హెయిర్ ఊడిపోయి మంచిగా రాక అలాంటి వాళ్ళలో మినాక్సిడిల్ ఏమంటే ఏం చేస్తుందంటే హెయిర్ గ్రోత్ ఎదిగేలా చేస్తుంది. అండ్ ఒకవేళ మినాక్సిడిల్ ఆపేసినా కూడా హెయిర్ గ్రోత్ ఉంటుంది. మీరు హార్మోనల్ చేంజెస్ వల్ల ప్రాబ్లం అయితే హార్మోన్స్ని ట్రీట్ చేయకుండా, స్ట్రెస్ని ట్రీట్ చేయకుండా, మీ ఫుడ్లో చేంజెస్ చేయకుండా మీరు మినాక్సిడిల్ వాడితే వాడినంత కాలం బాగుంటుంది, వాడడం ఆపేసిన వెంటనే మళ్ళీ Hair Fall అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా హెయిర్ ఇన్ఫెక్షన్స్ లైక్ సోరియాసిస్, లేకపోతే రింగ్వార్మ్ ఇన్ఫెక్షన్, ఎగ్జిమాను, లేకపోతే లైకెన్ ప్లేనస్, ఇట్లాంటి డిసీజెస్ ఏమైనా సఫర్ అవుతుంటే కీటోకొనజోల్ షాంపూస్ ఇస్తారు, ఓకేనా. ఈ కీటోకొనజోల్ యూజ్ చేసినంత కాలం తగ్గుతుంది, కొంతమందిలో తగ్గుతుంది, కొంతమందిలో మెయింటైన్ అవుతుంది. వన్స్ ఆపేసిన వెంటనే ఫ్లేర్ అప్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది. సో వీటిని కంట్రోల్ చేయాలి అని అంటే I think homeopathy is the best choice without side effects. Surgical options ఏంటి ఏంటి ఉన్నాయి మనకి కన్వెన్షన్ అంటే అలోపతి ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో అంటే మొత్తం హెయిర్ ఊడిపోతే మాత్రం, మెజారిటీ ఆఫ్ the hair ఊడిపోతే పైన చూపించినట్టు hair transplant is the only thing that we can do. అలా కాకుండా ప్యాచ్ ప్యాచ్ ఊడిపోయింది, ఆ ప్యాచ్ ని రీజనరేట్ చేయాలంటే ఫాలిక్యులర్ యూనిట్ థెరపీ చేస్తూ ఉంటారు. దాన్ని ఫాలిక్యులర్ యూనిట్ ఎక్స్ట్రాక్షన్ అని కూడా అనొచ్చు. ఏదైతే ప్యాచ్ ఊడిపోయిందో ఆ ప్యాచ్ ని రీప్లేస్ చేసుకోవచ్చు. అదర్ ఫార్మ్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఈ మధ్య ఇండియాలో వరల్డ్ వైడ్ గా కూడా ప్రతి ఏస్థెటిక్ క్లినిక్ లోనూ అవైలబుల్ గా ఉండేది లో లెవెల్ లేజర్ థెరపీ. మీరు అడ్వర్టైజ్మెంట్స్ కూడా చూసుంటారు. పిఆర్పి, మీకు బ్లడ్ లో ప్రాబ్లం ఉండి పిఆర్పి చేయించుకుంటే ఏం రిజల్ట్ ఉండదండి. బ్లడ్ హెల్దీగా ఉండి పిఆర్పి తో పాటు మంచి హార్మోనల్ బ్యాలెన్సింగ్ మెడికేషన్స్ తీసుకుంటే లైక్ Homeopathy తో పాటు if you can pair up these it will be helpful. Like low level laser therapy ఏంటి అని అంటే పిక్చర్ లో చూపించినట్టు హెయిర్ మొదల్ని మనం స్టిమ్యులేట్ చేస్తాం అనమాట మెల్లగా. ఒక టైప్ ఆఫ్ డీప్ మసాజ్, అంటే మసాజ్ ఎట్లా హెయిర్ ని స్టిమ్యులేట్ చేస్తుందో అట్లాగా మైనర్ లేజర్ థెరపీ ద్వారా హెయిర్ ని స్టిమ్యులేట్ చేసి హెయిర్ గ్రోత్ కి హెల్ప్ చేస్తారు. పిఆర్పి అంటే మన బ్లడ్ మనకి తీసి దాన్ని you know certain process తో అది గోత్రూ అవుతుంది, దాన్ని మనకి ఇంజెక్ట్ చేస్తారు, మనకి హెయిర్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. బట్ కొన్నిసార్లు పిఆర్పిలో చేసిన వెంటనే హెయిర్ ఊడిపోయి టూ త్రీ సెషన్స్ తర్వాత హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. But it depends on the quality of your blood. And infections ఉండే ఛాన్సెస్ కూడా పిఆర్పిలో కొంచెం ఎక్కువ. మంచి clinic under hygienic conditions, sterile conditions లోనే చేయించుకోవాలి. Next coming to the homeopathic form of treatment. So homeopathy అన్ని ఫార్మ్స్ ఆఫ్ Hair Fall ని తగ్గించేస్తుందా, లేదు అని అంటే ఏ Hair Fall ని తగ్గిస్తుంది? ఇట్లా చాలా మంది చాలా అపోహలు. అసలు Homeopathy తగ్గిస్తుందా Hair Fall అంటే తగ్గిస్తుందండి. ఏ కండిషన్స్లో, అంటే జెనెటిక్గా మీ నాన్నకి కానీ మీ తాతయ్యకి కానీ ఉండి మీరు అన్హెల్దీగా ఉంటే, మీరు Homeopathy తీసుకున్నా, అలోపతి తీసుకున్నా, న్యాచురోపతి తీసుకున్నా, ఏది తీసుకున్నా సరిగ్గా లైఫ్ స్టైల్ లేది లేని టైప్ ఉండి స్ట్రెస్ని మేనేజ్ చేసుకోకపోతే ఏది ఏం చేసుకున్నా తగ్గదండి. ఇట్లాంటి వాటిలో మనం హెల్ప్ చేయలేం. కానీ hormonal imbalance like high testosterone level because of medicinal side ఎఫెక్ట్స్తో ఉంటే, ఏదైనా మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్ వల్ల మీకు స్టార్ట్ అయింది, లేదు అని అంటే థైరాయిడ్ ఉంది, మీకు టీనియా ఉంది, సోరియాసిస్ ఉంది, ఎగ్జిమా ఉంది, నీ జాయింట్ పెయిన్స్కి వాడుతున్నారు, అక్కడి నుంచి Hair Fall అయింది, ఏదైనా సడన్ గా అక్యూట్ ఇల్నెస్ వచ్చింది అంటే ఫ్లూ సిమ్టమ్స్ కానీ, డెంగ్యూ కానీ, మలేరియా, లేదంటే డయాబెటీస్ సఫర్ అవుతున్నారు, హై బీపీతో సఫర్ అవుతున్నారు, ఇలాంటి అన్నిటితోటి అసోసియేట్ అయిన Hair Fall ని Homeopathy లో చాలా బాగా తగ్గించవచ్చు. అండ్ స్ట్రెస్ తో పాటు అసోసియేట్ అయిన Hair Fall, ఎందుకంటే స్ట్రెస్, ఫైనాన్షియల్ స్ట్రెస్ అయితే మన Homeopathy లో డిఫరెంట్ డిఫరెంట్ రెమెడీస్ ఉంటాయి. ఒకవేళ మీకు హార్ట్ బ్రేక్ అయ్యి ఎమోషనల్ గా స్ట్రెస్ ఫీల్ అవుతుంటే ఒకటి ఉంటుంది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మనుషులకి ఒకటే ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు Hair Fall అవుతున్నా కూడా ఒకటే రకమైన మెడికేషన్స్ అనేవి ప్రిస్క్రైబ్ చేయడానికి అవ్వదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఒక ఇండివిజువల్ పర్సన్ కాబట్టి ఇండివిజువలిస్టిక్ గా, హోలిస్టిక్ గా మీ కేసు తీసుకొని మీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ దేని వల్ల కాజ్ అవుతుంది అనేది అనాలిసిస్ చేసి మీకు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మీ టీనియా ఉన్నా, సోరియాసిస్ ఉన్నా, ఏదైనా స్కిన్ డిసీజ్ ఉన్నా తగ్గుతుంది, మీ హార్మోనల్ బ్యాలెన్స్ అవుతుంది. దాంతో పాటు మీ Hair Fall కూడా చాలా మటుకు అంటే like we can prevent your hair fall. And understanding the symptomatology అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన సిమ్టమ్స్ తో ప్రెజెంట్ చేస్తారు కాబట్టి థైరాయిడ్ కానీ ఏవైనా సరే సిమ్టమటాలజీ బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. So opt for homeopathy if you are opting for cure for hair fall. మీరు కనుక వీడియో చూస్తున్నారు, Hair Fall అయింది, మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటే మీరు దగ్గరలో ఉన్న ఫిడికస్ బ్రాంచ్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు దూరంగా ఉన్నారంటే మనకు ఆన్లైన్లో audio and video consultation options కూడా ఉన్నాయి. తద్వారా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. కన్సల్టేషన్ అయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు తెలియజేస్తాము, మీ దగ్గర ఉన్న మాతో షేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ మెడిసిన్ మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుంది, యూఎస్ఏలో ఉంటే three to five business days time period పడుతుంది, అక్రాస్ the globe ఎక్కడున్నా four to eight business days time period అనేది పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక Hair Fall తో సఫర్ అవుతూ ఉన్నారు, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి, ఒకసారి కన్సల్టేషన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారు అంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే, ఒకటి Fidicus homeopathy stands for highest chances of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ పాటిస్తున్నాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్లో మంచి సక్సెస్ రేట్, అంటే hormonal issues, thyroid issues, medicinal side effects ద్వారా వచ్చిన వాటిని మేము మంచిగా హై సక్సెస్ రేట్స్ ట్రీట్ చేస్తున్నాం. నెక్స్ట్ ట్రాన్స్పరెంట్ మెడికేషన్, అంటే ఏ గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎట్లా ఉంటుంది, మీ ఫాలోఅప్స్ ఎలా చేయాలి, ఏంటివి కండిషన్ ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
అండ్ పర్సనల్ కేర్, మీకు ఏమైనా అపోహలు ఉన్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా అవి క్లియర్ చేసి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో మీరు క్యూర్ని చూస్ చేసుకోవాలి, మంచి రిజల్ట్ కావాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని ఆప్ట్ చేయండి. Thank you.
Fidicus Homeopathy.